బంగ్లాదేశ్లో మాజీ ప్రధాని షేక్ హసీనాకు వ్యతిరేకంగా దాఖలైన అభియోగాలపై ఆ దేశ అంతర్జాతీయ నేరాల ట్రిబ్యునల్ విచారణ ప్రారంభించింది. షేక్ హసీనాతో పాటు ఆమె ప్రభుత్వంలోని కొందరు మంత్రులు, అవామీ లీగ్ పెద్దలపైన పలు నేరారోపణలు నమోదయ్యాయి. విద్యార్థులు చేసిన ఆందోళనలను హింసాత్మకంగా మార్చేశారని పిటిషనర్లు ఆరోపించారు. మరోవైపు బంగ్లాదేశ్లో మైనార్టీలపై హింసను అరికట్టడంపై ఆ దేశ తాత్కాలిక ప్రభుత్వం దృష్టి సారించడాన్ని స్వాగతిస్తున్నట్లు అగ్రరాజ్యం అమెరికా తెలిపింది.
బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా మరో 9 మంది ప్రభుత్వ పెద్దలు మారణహోమానికి పాల్పడ్డారన్న అభియోగాలపై ఆ దేశ అంతర్జాతీయ నేరాల ట్రైబ్యునల్ విచారణ ప్రారంభించింది. అవామీ లీగ్ పార్టీతో పాటు అనుబంధ సంఘాలపై కూడా అభియోగాలు నమోదైనట్లు స్థానిక మీడియా తెలిపింది. అల్లర్లలో చనిపోయిన 9వ తరగతి విద్యార్థి తండ్రి హసీనాతో పాటు అవామీ లీగ్ పెద్దలైన ఒబైదుల్ ఖాదర్, అసదుజమాన్ ఖాన్ కమల్ వంటి వారిపై ఫిర్యాదు చేశారు. వారంతా విద్యార్థులపై హింసాత్మక అణచివేతకు పాల్పడటంతో అధిక ప్రాణనష్టం, మానవ హక్కుల ఉల్లంఘన జరిగినట్లు ఆరోపించారు. జులై 1 నుంచి ఆగస్టు 5 మధ్య జరిగిన హత్యలపై అంతర్జాతీయ నేరాల ట్రైబ్యునల్ విచారణ జరుపుతుందని యూనస్ ఖాన్ ఆపద్ధర్మ ప్రభుత్వం ప్రకటించింది. ఈ క్రమంలో హసీనా మరికొందరిపై లాయర్ను కిడ్నాప్ చేసినట్లు కేసు నమోదైంది. ఇటీవల జరిగిన అల్లర్లపై చనిపోయిన ఓ వ్యాపారి బంధువు ఫిర్యాదుతో హసీనాతో పాటు మరో 6గురిపై హత్య కేసు నమోదైంది. మరోవైపు బంగ్లాదేశ్ ఆపద్ధర్మ ప్రభుత్వం మైనార్టీల రక్షణకు చర్యలు తీసుకుంటుందన్న ప్రకటనను స్వాగతిస్తున్నట్లు అమెరికా తెలిపింది. బంగ్లాదేశ్లో హింసను అరికట్టేందుకు భారత్తో సహా ప్రాంతీయ దేశాలతో సంప్రదింపులు జరుపుతున్నట్లు అమెరికా పేర్కొంది. హసీనా భారత్లో ఆశ్రయం పొందాక బంగ్లాలో మైనార్టీలపై, ప్రత్యేకించి హిందువులు, వారి దేవాలయాలు, ఆస్తులపై పెద్ద ఎత్తున దాడులు, దోపిడీలు జరిగాయి. 48 జిల్లాల్లోని 278 ప్రదేశాల్లో ఈ ఘటనలు వెలుగు చూడగా ఈ సమస్యపై దృష్టి సారించాలని బైడెన్ యంత్రాంగాన్ని చట్టసభ సభ్యులు అభ్యర్థించాయి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు ఆందోళన చేశారు. ఈ క్రమంలో ఢాకాలోని ఢాకేశ్వరి ఆలయంలో మైనారిటీలతో సమావేశమైన యూనస్ ఖాన్ వారిపై దాడులకు పాల్పడే నేరస్తులను శిక్షిస్తామని హామీ ఇచ్చారు. యూనస్ ప్రకటనను స్వాగతిస్తున్నట్లు అమెరికా విదేశాంగ శాఖ ఉప ప్రతినిధి వేదాంత్ పటేల్ తెలిపారు. బంగ్లాదేశ్లో హింసను అంతం చేయడం, జవాబుదారీతనం, చట్టబద్ధమైన పాలన కోసం ఒత్తిడి చేస్తున్నట్లు వివరించారు.